రారాజుగా వచ్చేస్తున్నాడు యేసు, రారాజుగా వచ్చేస్తున్నాడు యేసు, రాజుగా వచ్చేస్తున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. జయము జయము. జి రాగంపేట ప్రజలందరికీ సమాధానములు కలుగునుగాక. ఆంధ్ర బాప్టిస్ట్ సంఘ పక్షాన మట్లాడి వారి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. పిల్లరా, శాంతి కరువవుతున్న ఈ దినాల్లో, నెమ్మది కరువవుతున్న ఈ దినాల్లో, సమాధానము కరువవుతున్న ఈ దినాల్లో శాంతి, సమాధానము, నెమ్మది మీకు కావాలని అనుకుంటే యేసు క్రీస్తు వారిని మీ సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఆయన మీ హృదయాన్ని పరిపాలన చేసి మీ హృదయంలో నెమ్మదిని కలుగు చేస్తాడు. అట్టి కృప ప్రభు మీ అందరికీ దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యూదుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. హల్లెలూయా.
ప్రభువుల ప్రభువుకి జై. ప్రభు పేరిట వచ్చు రాజు, ప్రభు పేరిట వచ్చు రాజు, దావీదు కుమారుడికి, బలో క్రీస్తు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి. రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, దావీదు కుమారుడికి, ప్రభు పేరిట వచ్చు రాజు, ప్రభు పేరిట వచ్చు రాజు.
రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు.
ప్రభు పేరిట వచ్చు రాజు, బలో క్రీస్తు మహారాజుకి.
రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, బలో కృష్ణ మహారాజుకే.
రేయ్ పెద్దడా, ఇట్రా. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రభువ, ఆనాడు మీరు యెరూషలేములో భారవాహిక పైన శాంతిని, సమాధానమును, నెమ్మదిని ఇచ్చుట కొరకే యెరూషలేములో వీధిలో జయప్రవేశము చేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు. ప్రవచనము నెరవేరుస్తూ ఆనాడు మీరు చేసినటువంటి ఆ జయప్రవేశాన్ని ఈ దినము మేము ప్రభా ఆంధ్ర బాప్టిస్ట్ సంఘం జి రాగంపేటలో ఈ విధంగా మేము నా తండ్రి ఆయా వీధులు తిరిగి జయోత్సాహముతో మీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యాన్ని, మిమ్మల్ని మహింపరిచే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. వచ్చినటువంటి చిన్న బిడ్డల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి తద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము తోడే ఉండి ఆయన రాక కొరకు సిద్ధపరిచి నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. జయము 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 జయము. Hosanna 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 hosanna. అందరం ఒకసారి గట్టిగా చెబుదాం, హల్లెలూయా. రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, యూదుల రాజుకే, మరణము జయించిన యేసయ్యకే. హల్లెలూయా. Thank you. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు. పిల్లలు జాగ్రత్త.